ఫ్యాషన్ చేసిన డార్లింగ్స్ డే అలోహా వేడుక బేగంపేట కంట్రీ క్లబ్ లో జరిగిన డార్లింగ్స్ డే అలోహా వేడుక కనువిందు చేసింది ఈ సందర్భంగా జరిగిన ఫ్యాషన్ షో అదిరిపోయింది కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పన్నెండున జరుపుకునే ఆసియాస్ బిగ్గెస్ట్ డార్లింగ్ డే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భాగంగా ఇక్కడ కంట్రీ క్లబ్ ఆవరణలో జరిగిన ఫ్యాషన్ షోలో భార్యాభర్తలు ర్యాంపుపై మెరిశారు వయారాల నడకలతో కనువిందు చేశారు మోడల్స్ ను తలపించే రీతిలో మ్యూజిక్ కు అనుగుణంగా వాక్ చేస్తూ అదరహో అనిపించారు కొందరు రెట్రో స్టైల్ దుస్తుల్లో కూడా ఆకట్టుకున్నారు అనంతరం కంట్రీ క్లబ్ గ్రూప్ చైర్మన్ వై రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ కంట్రీ క్లబ్ ఫిబ్రవరి పన్నెండున హైదరాబాద్తో పాటు ముంబై ఢిల్లీ కోల్కతా అహ్మదాబాద్ పూణే కేరళ బెంగళూరు చెన్నై కొల్లాపూర్ వంటి నగరాల్లో దేశవ్యాప్తంగా ఈ వేడుకను నిర్వహిస్తోందని వివరించారు ఫ్యాషన్ షో డీజే మ్యూజిక్ వంటి విభిన్న కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు ఆయన వివరించారు విజేతలకు రాజీవ్ రెడ్డి బహుమతులను అందజేశారు Chairman and Managing Director and founder of the Country Club Group back in the year 1989. Today is the 30th edition of the Darling's Day out. This is coinciding with the Valentine's Day. But as Valentine's Day, basically it's only between lovers, here we get the entire families together, we get the couples together, we get the children together, we get the nanas and nannies together. So it's a unique concept, maybe the first in the world actually speaking. So the way things you have seen today, how it is happening. This happened not only here but across the country in Bombay, Delhi, Pune, Ahmedabad, Surat, Bangalore, Chennai. So, I mean, you have seen the amount of enthusiasm that they have shown in the families, how they have come forward and how they are celebrating. So, it is really amazing and congratulations and thank you. Thank all the members of the country club for participating and making it a fantastic event. Thank you. Response fantastic is not the word. There are so many, I mean, we have got about roughly 5 lakh members. నమస్కారం నేను మీ సోనాక్షి వర్మ సో ఇక్కడ బేగంపేట్లో కంట్రీ క్లబ్లో ఈ డార్లింగ్స్ డే ఈవెంట్లో వచ్చాను థ్యాంక్స్ టు రాజీవ్ రెడ్డి సార్ అండ్ వంశీ గారు నాకు పిలిచినందుకు సో ఐఎమ్ రియలీ వెరీ హ్యాపీ అండ్ enthusiasm and i saw so many contest contestants with a lot of talent and uh, i really enjoyed this so yeah thank you